హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి chicken pakodi tayari విధానం చూసేద్దాం. ఈ chicken pakodi డైరెక్ట్గా తినచ్చు, అలానే పప్పు, సాంబార్, చారు దేంట్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. వేసుకొని దాంట్లోకి ఉప్పు సరిపడగా వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత. ఇక్కడ నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారము కారం కూడా నేను ఇక్కడ ఎంత తింటారో అంత వేసుకోండి మీరు. నేనైతే ఇక్కడ రెండున్నర స్పూన్ వేస్తున్నాను. వేసిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు గరం మసాలా, ఆల్రెడీ నేను ధనియాల్లో వేసి ఆడాను కాబట్టి ఇంకా ధనియాల పొడి విడిగా వేయట్లేదు. అలానే గరం మసాలా ఇక్కడ ఒకటిన్నర స్పూన్ వరకు వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు, అలానే కొన్ని పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చుకొని వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి పెరుగు పెరుగు ఒక పెద్ద స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం ఒక బద్ద వేస్తున్నాను. ఇదంతా కూడా పిండేసేయండి. ఇందులో నిమ్మకాయ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఆయిల్, మనం వంటకు వాడతాం కదా అదే వేసుకుంటున్నాను. ఉప్పులు కారాలు ఏంటంటే మీరు మసాలా కానీ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఏంటంటే ఇక్కడ కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు, అలానే ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. అది మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి స్పైసీకి తగ్గట్టు. ఇక్కడైతే వేసిన తర్వాత మొత్తం అంతా కూడా కలిపేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీకు ఎగ్గు కావాలనుకున్నా కానీ ఒక ఎగ్గుని ఒకటో రెండో వేసుకున్నా కానీ బాగుంటుంది టేస్ట్. ఇక్కడ వచ్చేసి ఇంకా మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయలేదు కదా, ఇప్పుడు వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మరొకసారి అంతా కూడా కలిపేసుకోండి. ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకోండి. వేసేసిన తర్వాత మొత్తం వరకు కలిపేసేసేయండి. మొత్తం కూడా మసాలా అంతా కూడా ఆ ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక రెండు మూడు గంటలన్నా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగా నానుతుంది. నానిన తర్వాత బయటికి తీసి కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. మొక్కజొన్న పిండి వేసుకొని బాగా పట్టించేసేయాలి. ఇంకా మీకు ఎక్కువ మిరపకాయలు కావాలనుకుంటే ఇంకొన్ని యాడ్ చేసుకోండి. పొడవుగా మనం తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. అవి కూడా కొరుక్కొని తింటే చికెన్ పకోడీలో చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఎంత తింటారో అంతే చేసుకోండి. కార్న్ఫ్లోర్ కలిపేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గట్టిగా అయిపోద్ది కాబట్టి మనం ఎప్పటికప్పుడు కలుపుకొని వేసుకునే ముందే కలుపుకోండి. చూస్తున్నారు, ఇలా కలిపేసిన తర్వాత మరుగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా తీసేసి వేసేసుకోండి.
కలిపేసుకున్న తర్వాత మీకు టైం లేకపోతే వెంటనే వేసుకోవచ్చు, లేదంటే ఒక రెండు మూడు గంటలు నానితే చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల కొంచెం మెత్తగా, సాంబార్లోకి అలాగే డైరెక్ట్ తిన్నా కానీ చాలా బాగుంటాయి chicken pakodi. ఇక్కడ నేనైతే కార్న్ఫ్లోర్ వేసాను కదా, ఈ ప్లేస్లో మీరు శనగపిండి కొంచెం బియ్యం పిండి కూడా కలుపుకొని వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ ఇష్టం లేని వాళ్ళు శనగపిండి కొద్దిగా, అలానే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడు ఇలా తిప్పుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను ఆయిల్ కొంచెం తక్కువ వేసాను కదా, బాగా కొంచెం ఎక్కువ వేసుకుంటే మునిగే వరకు బాగా వేగుతాయి. కొంచెం ఖాళీగా కూడా వేసుకోండి, మరి ఎక్కువ కాకుండా కొంచెం ఖాళీగా తిరిగేటట్టు వేసుకుంటే chicken pakodi ఇంకా బాగా కాలుతాయి. చూస్తున్నారు కదా, ఇలా బాగా brown colour, golden brown colour వచ్చిందాకా వేయించుకోండి. మీకు ఫుడ్ కలర్ ఇష్టమైన వాళ్ళు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏంటంటే ఫుడ్ కలర్ వేయలేదు. ఇక్కడ ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇలా కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకొని ఒక టిష్యూ పేపర్లో వేసేసుకోండి. నూనెంతా పీల్చేసుకునిద్ది. చూస్తున్నారు కదా, మన chicken pakodi రెడీ అయిపోయింది. ఈ chicken pakodi ఇలా డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదంటే పప్పు, సాంబార్ అలానే దేంట్లోకైనా కానీ కాంబినేషన్గా చాలా బాగుంటుంది, పచ్చి పులుసులోకి కానీ. చూస్తారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి chicken pakodi తయారైపోయింది. ఎలా తయారు అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో చికెన్ ఫ్రై అలానే చేపల పులుసు ఇవన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి అవి కూడా చూడొచ్చు. ఇక్కడ నేనైతే అన్నంలో చింతపండు చారు వేసుకొని అయితే తింటున్నాను అనమాట. ఇవి పక్కన పెట్టుకొని chicken pakodi చాలా అంటే చాలా బాగుంది. ఇలా చింతపండు చారు అనే కాదు, సాంబార్, పప్పు దేంట్లోకైనా కానీ ఈ chicken pakodi చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మన ఇంట్లో సాంబార్ పెట్టుకున్నప్పుడు తెచ్చేసుకొని ఇలా ఫ్రై చేసుకొని తినండి, మీరు మర్చిపోలేరనమాట. ఈ టేస్ట్ అయితే అంత బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, chicken pakodi tayari విధానం. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు అప్పటి వరకు bye bye. Thanks for watching.